Dharmasandehalu. మూఢమిలో స్థలం రిజిస్ట్రేషన్ చేసుకోవడం, అడ్వాన్సులు ఇవ్వడం అంటే చేయొచ్చా అని చెప్పేసి అడిగారు. యాక్చువల్గా మూఢంలో స్థలం రిజిస్ట్రేషన్ ఒకటే కాదండి, వెహికల్స్ రిజిస్ట్రేషన్ వీటి గురించి కూడా అడుగుతూ ఉంటారు. శాస్త్రంలో మూఢంలో కొత్తగా ఏం చేయొద్దు అని ఉంటుంది, కానీ కొన్ని అత్యవసరాలు ఉంటూ ఉంటాయి. ఒక 3 నెలలు ఇప్పుడు మూఢం ఉంది వరుసగా, సింహద్వారము చెదలు పట్టేసింది. సింహద్వారం అంటే మంచి రోజు పెట్టుకోవడం అలవాటు ఉంది కదా. ఆ సింహద్వారం ఒక్కటే చెదలు పట్టి పాడైపోయిందనో లేకపోతే ఇంకో ఇబ్బంది వచ్చిందనో అది తీసి మార్చుకోకుండా ఉంటామా? శాస్త్రంలో పట్టు విడుపులు చాలా ఉన్నాయి. శాస్త్రంలో పట్టు విడుపులు చాలా ఉన్నాయి. ఎప్పుడు కూడా మూర్ఖంగా వెళ్ళ శాస్త్రంలో. శాస్త్రకారుడు మూర్ఖంగా మొండిగా ఏ విషయాన్ని కూడా ఎట్లాగే అమలు చేయని చెప్పేసి చెప్పలే. భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ప్రతి శాస్త్రం కూడా అట్లాగే ఉంది. సమయం సందర్భాన్ని బట్టి దాని యొక్క మార్పులను చెప్పుకుంటూ వచ్చింది. అట్లాంటి సందర్భంలో ఉన్నంతలోనే మంచి రోజున ద్వారం ఎత్తుకోవడం అనే దాన్ని చెప్తూ ఉంటారు. మీరు కేవలం స్థలం కొనుగోలు గురించి అడిగారు, అదొక్కటే చెప్తే అవ్వదు. ఇంతకీ అసలు ముహూర్త శాస్త్రం దేనికోసం వచ్చింది, ఏ ఏ కార్యక్రమాల గురించి చెప్పిందని చూస్తే ఆ ముహూర్త శాస్త్రం చెప్పినటువంటి కార్యక్రమాలను కూడా ఒక రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళేటువంటి పనుల గురించి చెప్పలే, ఆచమనం చేసి చేసేటువంటి కార్యక్రమాలు మాత్రమే చెప్పుకుంటూ వచ్చింది. ఓ సేమంతమో, పుంసవనో, వేడుకలు ఇట్లాంటివి ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఇంకా ముహూర్త శాస్త్రంలో అవసరాలు పెరుగుతున్న కొద్దీ అవసరాలు తగ్గట్టుగా కొన్ని కొన్ని మార్పులు చెప్పారు. యాక్చువల్గా అయితే అవకాశం ఉన్నంత వరకు స్థలం రిజిస్ట్రేషన్ అనేది మరి మూఢంలో చేసుకోకూడదు అనేటువంటి సాంప్రదాయం మొదటి నుంచి ఉన్నదే. దాన్ని గౌరవించి తీరాల్సిందే ఆ మాటని. దానివలన ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు వస్తాయంటే స్థిరాస్తి కొనుగోలు అమ్మకాలు అనే దానికి సంబంధించి స్థిరాస్తి కొనుగోలు అనేది మూఢంలో ఎందుకు అనేది మొదటి నుంచి కూడా మనకి శాస్త్రవాక్యంగా నడుస్తూ వచ్చింది. అయినప్పటికీ ఇట్లా 3 నెలలు అట్లాంటివి ఉన్నప్పుడు ఇప్పుడు కాలపరిమితితో రిజిస్ట్రేషన్ వస్తున్నాయి కదండి. అందువలన అడ్వాన్స్ ఇవ్వడం అనేది కనుక మూఢం ముందు అయిపోతే రిజిస్ట్రేషన్ అనే దాన్ని మూఢంలో చేసుకునే ఇబ్బంది లేదనేటువంటి మాట నడుస్తోంది. ఆ మూఢంలోనే ఉన్నంతవరకు మంచి నక్షత్రాలు మంచి వారాలు చూసి చేసుకుంటూ ఉంటారు. దాంతో ప్రతివాయువులే ఉండవు నాకు తెలిసినంత వరకు కూడా అభ్యంతరం. అయితే స్థిరాస్తి మూఢంలో కొనుక్కున్నాం కదా, ఈ వాహనం కొనుక్కునే విషయం కూడా అడుగుతూ ఉంటారు. వాహనం కూడా యాక్చువల్లీ మూఢంలో పనికిరాదని మాట నిజం. అయితే వాళ్ళ వాహనం అనేది కూడా ఒకప్పుడు 2 వీలర్ అనేది నిత్యావసర సరుకులాగా తయారైంది. ఇప్పుడు 4 వీలర్ కూడా నిత్యావసర సరుకు అనేటువంటి భావనలో ప్రజలు కాలక్షేపం చేస్తున్నారు. వీళ్ళంతవరకు వాహనాలు కూడా మూఢంలో కొనుక్కోకుండా ఉండే మంచిది. కానీ ఇంక తప్పదు. 2 వీలర్ ఇప్పుడు మరీ ఇంకా మొరాయించిన పని చేయని పరిస్థితి ఉంది. 3 నెలల పాటు ఆగి వాడు ఉద్యోగానికి వెళ్ళాలంటే బండిలో సగం ఖర్చు వాడికి బయట ట్రావెలింగ్ ఖర్చులు అయిపోతూ ఉంటాయి. అందువలన తప్పు ఇట్లాంటి వాటిలో ఉన్నంతలో మంచి రోజు తీసుకోమని చెప్తూ ఉంటారు. కానీ యాక్చువల్లీ ఆ వాహనాలు కొనుక్కోవడం, స్థలాలు కొనుక్కోవడం అన్నీ కూడా స్థిరాస్తి కొనుక్కుంటున్నాం, చరాస్తి కొనుక్కుంటున్నాం అనే పేరుతో అవి చూసుకోవచ్చు. అయితే ఇక్కడ నిత్యావసర సరుకులాగా వాహనం అనేది మారిపోయింది కాబట్టి 2 వీలర్ వరకు ప్రతివాడికి కూడా అవసరమైపోయింది కాబట్టి దాన్ని మీరు ఇంతవరకు మూఢం కాని రోజుల్లో తీసుకోండి, మూఢంలో తీసుకోవద్దనే చెప్పాలి. మళ్ళీ ఇట్లాంటి మాటలు చెప్తే ఈ మోటార్ ఫీల్డ్ వాళ్ళ కోపాలు వస్తాయి. మేము 3 నెలలు వ్యాపారం చేసుకోకుండా కూర్చోవాలా అనే మాట అంటారు. శాస్త్రం మాట్లాడుకుంటున్నాం, శాస్త్రవాక్యాలే మాట్లాడుకోవాలి. అలాగే స్థలం దగ్గరికి వచ్చేసరికి అడ్వాన్సు రిజిస్ట్రేషన్ దానికి శాస్త్రంలో ఎక్కడ రాసిలేదు, మనం పెట్టుకున్నటువంటి కట్టడేది. ఓ స్థిరాస్తి కొనుక్కోవడం అనేది మూఢంలో కొనుక్కోవడం అనేటువంటి ఒక సెంటిమెంట్తో దాన్ని అనుష్ఠిస్తూ ఉంటారు. యాక్చువల్లీ స్థలంలో శంకుస్థాపన చేయడం, గృహప్రవేశం చేయడం, ద్వారం ఎత్తుకోవడం ఇట్లాంటి వాటికే మనకి మంచి రోజులు ముహూర్తాలు అనేవి చెప్పబడినాయి శాస్త్రంలో. అన్నిటికీ కూడా ఏకతాటి మీదకి ఒక స్థిరాస్తి కొనుక్కోవడం అనేటువంటి ఒక వాక్యాన్ని అమలు చేసుకుంటూ ఈ మూఢంలో స్థలం కొనుక్కోవడం అనే దానికి కొంచెం నెగిటివ్గా మన వాళ్ళందరూ కూడా ఒక వాక్యాన్ని ప్రతిపాదించారు. అవకాశం ఉన్నంతవరకు దాని ప్రతిపాదన, కొన్ని కొన్ని సందర్భాలు అవకాశాన్ని ఇవ్వవు. అలాంటప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే వచ్చేటువంటి ప్రతివాయువులు ఏం లేవు అనేది నా అభిప్రాయం.